బావా ఇంటికి పోతున్నా
ఒక నిమిషం, గో బ్యాక్ టు that. ఈ ఆడియో క్లిప్పింగ్ సునీల్ యాదవ్ ఫోన్ ఎక్స్ట్రాక్ట్లో వచ్చింది. The message is from WhatsApp. వాట్సాప్లో ఆడియో రికార్డెడ్ మెసేజ్ మెసేజ్ దస్తగిరి నుంచి పోయింది.
పోతున్నా అవినాష్ వాళ్ళ ఇంటికాడ నుంచి. ఒకవేళ నువ్వు రాత్రి వచ్చినా కానీ నేను రాలేను. నువ్వు ఏ మాట చెప్పడం లే, ఉండరా అని చెప్పడం లే, ఉండు పోరా అని కానీ చెప్పడం లే. నాకు తెలియలే ఇంకేం చేయాలి, ఇంటికి పోతున్నా బావా.
ట్వంటీ టూ ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు రెండు వేల పంతొమ్మిది, మర్డర్ జరగక మూడు వారాల క్రితం. Want play that again? Play it again, the audio.
పోతున్నా అవినాష్ వాళ్ళ ఇంటికాడ నుంచి. ఒకవేళ నువ్వు రాత్రి వచ్చినా కానీ నేను రాలేను. నువ్వు ఏ మాట చెప్పడం లే, ఉండరా అని చెప్పడం లే, ఉండు పోరా అని కానీ చెప్పడం లే. నాకు తెలియలే ఇంకేం చేయాలి, ఇంటికి పోతున్నా బావా.
So Dastagiri Avinash ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాడు because ఈ మనిషి రాలేదు కలవడానికి, ఏం తెలియక వెళ్ళిపోతున్నాడు. ఎంవి కృష్ణారెడ్డి అగైన్ వివేకానంద రెడ్డి గారికి చాలా చాలా క్లోజ్. శివశంకర్ రెడ్డి the complainant, ఈ కేసులో కంప్లైంట్ రాసిన మనిషి శివశంకర్ రెడ్డికి మధ్య ఫోన్ కాల్స్ ఉన్నాయి. ఫిబ్రవరి నెల పద్నాలుగో తారీఖు, పదిహేడో తారీఖు తారీఖు ఆ కుక్క చనిపోయింది కూడా అప్రాక్సిమేట్గా ఈ టైం ప్రకారం టైంలోనే. భాస్కర్ రెడ్డి ఫోన్ డేటా చూస్తే పద్నాలుగు సాయంత్రం నుంచి పదహారు ప్రొద్దున వరకు ఏమి యాక్టివిటీ లేదంటే స్విచ్ ఆఫ్ చేశారు. మామూలుగా చేయరు స్విచ్ ఆఫ్, మిగిలిన సిస్ట్ రికార్డ్స్ చూస్తే. ఎందుకు స్విచ్ ఆఫ్ చేశారు? పద్నాలుగు రాత్రి ట్వంటీ ట్వంటీ వన్ అవర్స్ అంటే ఎనిమిది ఇరవై నిమిషాల ప్రాంతంలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పదహారు ప్రొద్దున స్విచ్ ఆన్ చేశారు. ఓకే, సో ఈ డేటా అంతా చూస్తే అవినాష్ రెడ్డి చెప్తున్నారు నాకు వీళ్ళు తెలియనే తెలియదు, కనీసం ఆ మాత్రం I think establish చేయొచ్చు, తెలియదు అన్నది అబద్ధమని, right? So and there's also communication, వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ కూడా జరుగుతుంది, అది కూడా చూపిస్తున్నాను. గూగుల్ టేక్అవుట్ అంటే ఏంటి? ఇప్పుడు మనము ఫస్ట్ గూగుల్ మ్యాప్స్ అంటే అందరికీ ఐడియా ఉంది. మనము ఎక్కడికైనా పోవాలంటే గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ ఫీడ్ చేసుకుంటాము. దాదాపు ఎక్కడికి పోవాలన్నా.